నమస్తే, welcome to Ranakshetram. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల వేడి రోజు రోజుకు పెరుగుతోంది. ఈసారి ఎలాగైనా విజయం సాధించాలని అటు అధికార వైసీపీ, ఇటు విపక్ష టీడీపీ, జనసేన కూటమి గట్టి పట్టుదలతో ఉన్నాయి. ఇక్కడ అక్కడ అన్న తేడా లేకుండా అన్ని నియోజకవర్గాల్లోనూ విజయబావుట ఎగరవేసేందుకు రెండు పక్షాలు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని ఏ నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆయా సెగ్మెంట్ల పుట్టు పూర్వోత్తరాలేంటి అన్న వివరాలను Swatantra TV Ranakshetram 2024 పేరుతో మీకు అందిస్తోంది. ఇందులో భాగంగా ఇవాళ కళ్యాణదుర్గం, శ్రీశైలం నియోజకవర్గాల పూర్తి వివరాలు తెలుసుకుందాం. మరింకెందుకు ఆలస్యం, రణక్షేత్రంలో కాలు పెడదామా? పైకి సాధారణంగా కనిపించినా తెలియని ఎన్నో రహస్యాలకు నెలవుగా కనిపిస్తుంది కళ్యాణదుర్గం నియోజకవర్గం. కర్ణాటక సరిహద్దు ప్రాంతం కావడంతో కన్నడిగులతో ఇక్కడి ప్రజలకు విడదీయరాని అనుబంధం కళ్ళకు కడుతుంది. విజయనగర సామ్రాజ్యంలో ఓ వెలుగు వెలిగిన కళ్యాణదుర్గంలో ఇప్పుడు ఎక్కడ చూసినా సమస్యలే ఎందుకు కనిపిస్తున్నాయి? ఇక్కడి ప్రజలు అనుకుంటున్నట్లుగా 2024 ఎన్నికల్లోనైనా ప్రజల కష్టాలు తీరేనా? ఈ అంశాలను ఇవాల్టి రణక్షేత్రంలో చూద్దాం. కళ్యాణదుర్గం చరిత్రను ఎవరిని అడిగినా రకరకాలుగా చెబుతూ ఉంటారు. కానీ ఇక్కడ తెలియని రహస్యాలు చాలా ఉన్నాయి. నాడు విజయనగర సామ్రాజ్యంలో కళ్యాణదుర్గం కోట గొప్పగా వెలుగొందింది. ఒక చిన్న పల్లెటూరు నుంచి పెద్ద పట్టణంగా మారింది. కర్ణాటక సరిహద్దు ప్రాంతం కావడంతో వాణిజ్య కార్యకలాపాలకు కేంద్రంగా మారింది. ఇక్కడి ప్రజలు ఉపాధి కోసం బెంగళూరుకు వెళ్తుంటారు. ఇలా వీరికి కర్ణాటక రాష్ట్రంతో విడదీయరాని అనుబంధం ఉంది. అంతేకాదు, ఇక్కడి ప్రజలు తెలుగు, కన్నడ భాషలను అనర్గళంగా మాట్లాడతారు. మరి ఇంత ఖ్యాతి సంపాదించిన కళ్యాణదుర్గం నియోజకవర్గ ముఖ చిత్రం ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాల్లో ఒకటి కళ్యాణదుర్గం. అయితే చారిత్రాత్మకంగా మాత్రం ఎంతో గుర్తింపు పొందింది ఈ అసెంబ్లీ సెగ్మెంట్. ఇంతటి గుర్తింపు కలిగిన కళ్యాణదుర్గం చరిత్ర తెలుసుకోవాలంటే 16వ శతాబ్దంలోకి వెళ్లాల్సిందే.
కళ్యాణదుర్గం 1500 ఏళ్ల క్రితం ఏంజేర్ అనే సామ్రాజ్యంలో చిన్న పల్లెటూరుగా ఉండేది.
ఈ సామ్రాజ్యంలోనే అనంతపురం, చిత్తూరు, కర్ణాటకలోని చిత్రదుర్గం, కోలార్, తమిళనాడులోని ధర్మపురి, సేలం జిల్లాలు కలిపి మొత్తం 37,000 గ్రామాలతో ఎంజేరు సామ్రాజ్యం ఉండేది. కాలక్రమేణా శ్రీకృష్ణదేవరాయల పరిపాలనలోకి వెళ్ళింది. అయితే ఇంపీరియల్ గెజిటర్ అనే గ్రంథం ప్రకారం శ్రీకృష్ణదేవరాయలు పరిపాలనా సౌలభ్యం కోసం రాయదుర్గం, చిత్రదుర్గం, కళ్యాణదుర్గం పేరుతో మూడు ముఖ్యమైన కోటలుగా విభజించుకుని పరిపాలన సాగించేవారు. ఈ క్రమంలో కళ్యాణదుర్గం కోటకు బోయ కులానికి చెందిన కళ్యాణప్ప అనే పాలేగార్ను నియమించారు. ఆయన జనరంజక పాలన అందించడంతో రాయలవారు ఆనందించారు. దీంతో కళ్యాణప్ప పేరునే కళ్యాణదుర్గంగా రాయలవారు పెట్టారని అంటారు. తర్వాత బ్రిటిష్ వారి హయాంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న ధర్మవరం, రాయదుర్గం, బళ్ళారి తాలూకాలను విభజించి కళ్యాణదుర్గం తాలూకాను ఏర్పాటు చేశారని చెబుతారు. నియోజకవర్గంలో ఎంతో ప్రసిద్ధి చెందిన కళ్యాణదుర్గం కోట, అక్కమ్మగార్ల దేవాలయం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయంతో పాటు అత్యంత పురాతన దేవాలయాలు, కోటలు ఉన్నాయి. కంబదూరు ప్రసిద్ధ వారు కట్టించిన దేవాలయాలు, కోటలు ఇప్పటికీ పదిలంగా ఉన్నాయి. చోళ రాజులు కట్టించిన దేవాలయాలు, వారు తవ్వించిన చెరువులు ఉన్నాయని చెప్పేందుకు చారిత్రక
దుర్గం నియోజకవర్గంలో రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి. కానీ రాజకీయ నాయకులు మాత్రం తమ పెత్తనం కొనసాగిస్తున్నారన్న విమర్శలున్నాయి. ప్రజలకేం చేస్తున్నామన్నది కాకుండా మనం పదవిలో ఉన్నామా లేదా అన్నదే ముఖ్యంగా నేతల వ్యవహార శైలి ఉందన్న ఆరోపణలున్నాయి. ఇటు వైసీపీ, అటు టీడీపీ, జనసేన కూటమిలోనూ అభ్యర్థుల తీరుపై సొంత పార్టీలోనే అసంతృప్తి స్వరాలు వినిపిస్తున్నాయి.
దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి ఉన్న సమయంలో రఘువీరారెడ్డి కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి విజయం సాధించారు.
ఇక కళ్యాణదుర్గంలో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనే స్వచ్ఛంద సంస్థ అనేక పాఠశాలలను నెలకొల్పింది. పిల్లలను చదువులకు దగ్గర చేస్తోంది. వెనుకబడిన ప్రాంతాల్లో ఉన్నవారికి పక్కా గృహాలను కట్టిస్తూ సామాజిక అసమానతలు రూపుమాపడానికి కల్చరల్ ప్రోగ్రాం ద్వారా అవగాహన కార్యక్రమాలు, సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. వీరు చేస్తున్న కార్యక్రమాల ద్వారా ఇక్కడి ప్రజల్లో ఎంతో చైతన్యం వచ్చిందనే మాట అందరి నోటా వినిపిస్తోంది.
అయితే ఇవన్నీ ఎలా ఉన్నా అధికారంలోకి ఎవరొచ్చినా ఏం లాభం లేదంటున్నారు సీనియర్లు. 2014లో తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నారు, పార్టీ అధికారంలో ఉంది, అయినా ఏమీ జరగలేదని చెబుతున్నారు. 2019లో వైసీపీ ఎమ్మెల్యే గెలిచారు, పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎమ్మెల్యే మంత్రి అయ్యారు, అయినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా పరిస్థితి ఉందని స్థానికులు పెదవి విరుస్తున్నారు. మరి 2024 ఎన్నికల్లో తీర్పు ఎలా ఉండబోతోందన్నది ఆసక్తి రేపుతోంది. Ranakshetram 2024లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కొలువు తీరిన నియోజకవర్గం శ్రీశైలం గురించి తెలుసుకుందాం. Stay tune.